आप देख रहे हैं mee six news.
మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ మేడిగడ్డ దగ్గర ఈ నిమిషంలో డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తున్నాయి. గోదావరి నది తొంభై ఆరు మీటర్ల లెవెల్లో ప్రవహిస్తుంది. కన్నేపల్లి పంప్ హౌస్ వద్ద కావాల్సిన దానికంటే ఎక్కువ మొత్తంలో గోదావరి ప్రవహిస్తుంది. మోటార్లు ఆన్ చేస్తే చాలు రైతులకు నీళ్లు ఇవ్వొచ్చు. కానీ నీళ్లు ఎత్తిపోయకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇది క్రిమినల్ నెగ్లిజెన్స్ అని హరీష్ రావు అన్నారు.
ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇవాళ మేడిగడ్డ దగ్గర నేను ఈరోజు ఉదయం కూడా చూశాను, మీరు కూడా చూడొచ్చు, ఆన్లైన్లో ఎవరు చూసినా కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇలా ఈరోజు మేడిగడ్డ దగ్గర చూస్తే ఈ నిమిషానికి ఈ నిమిషానికి డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు మేడిగడ్డ దగ్గర ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు ఆన్ the spot ఈ సెకండ్కు ఈ సెకండ్లో మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మీరు చూస్తే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు ఈ సెకండ్లో పోతా ఉన్నాయి. అంటే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీటి ప్రవాహం ఇవాళ మేడిగడ్డ దగ్గర ఉన్నది. సో మన కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకునే పంప్ హౌస్ పేరు కన్నెపల్లి పంప్ హౌస్. ఈ కన్నెపల్లి పంప్ హౌస్ యొక్క minimum draw down level M D D L తొంభై మూడు పాయింట్ ఐదు మీటర్లు. గోదావరి నదిలో ఇప్పుడు డెబ్బై మూడు వేల క్యూసెక్కుల నీళ్లు పోతున్నాయంటే నది యొక్క లెవెలు ఈ నిమిషానికి తొంభై ఆరు మీటర్లు. మన ఎండిడిఎల్ ఎంత? తొంభై మూడు పాయింట్ ఐదు. ఇప్పుడు డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు పోతే నది యొక్క లెవెలు తొంభై ఆరు మీటర్ల ఎత్తున ఉంటుంది. అంటే నీకు రెండున్నర మీటర్లు కావలసిన దానికంటే ఎక్కువ ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. జస్ట్ మోటార్లు ఆన్ చేయడమే ఆలస్యం. Is it not criminal negligence? స్పష్టంగా నీళ్లు తీసుకునే అవకాశం ఉండి కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకోవచ్చు. ఈవెన్ ఆ నదిలో ఐదు వేల క్యూసెక్కులుంటే కూడా ఒక మోటార్ నడుస్తుంది. మనకు రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవాలంటే పదకొండు మోటార్లు కన్నేపల్లిలో మనం స్టార్ట్ చేస్తే రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవచ్చు. ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్క మోటారు రెండు వేల ఒక వంద క్యూసెక్కుల నీళ్లను ఒక్క మోటార్ ఎత్తిపోస్తుంది. అంటే మనము ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహం ఉంటే కూడా ఒక మోటార్ ఆన్ చేయొచ్చు. అంటే మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండా మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి ఉండంగా కూడా ఇప్పుడు రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం ఉంది.
నది యొక్క ఎత్తు ఇప్పుడు ప్రవహిస్తున్నది తొంభై ఆరు మీటర్లు ఈరోజు. మనకు కావాల్సింది నైంటీ త్రీ పాయింట్ ఫైవ్. అవసరం ఉన్న దానికంటే రెండున్నర మీటర్ల ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. నీళ్లు తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం? ఇప్పుడు ఒకవైపు మీరే చెప్పిండ్రు అన్నారం సుందిల్ల బ్యారేజ్ సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన సమాధానం ఇది. Annaram barrage, Sundilla barrage perfect ఉంది, ఇబ్బంది లేదు అని అసెంబ్లీలో ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన సమాధానం. మరి Annaram safe, Sundilla safe, Kannepalli pump house perfect ఉన్నది, నదిలో నీళ్లున్నాయి, మోటార్ ఒత్తితే లక్షల ఎకరాల్లో పంట పండుతుంది కదా, ఎందుకు ఈ నిర్లక్ష్యం? బటనొత్తితే నీళ్ళు వచ్చే అవకాశం ఉండంగా ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? కట్టుకొత్తితే నీళ్ళు వస్తాయి, అంత తయారున్నది, కట్ నీళ్లు పెట్టిపోయి ఇంత స్పష్టంగా ఉండంగా ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? అంటే బీఆర్ఎస్ మీద కోపంతోనో కేసీఆర్ గారి మీద కోపం ఉంటే సరే, మా మీద కేసులు ఇప్పటికి చాలా పెడుతున్నారు, పెట్టుండ్రు, ఏం ప్రాబ్లం లేదు. ఎన్ని కేసులైనా ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారు? రాష్ట్ర